Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 7th May 2024 నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 22,600 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 22,300 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 7th May 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,600, లో వచ్చేసి 22,300. ఈ టూ నెంబర్స్ మధ్య nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 49,200 గాను, లో వచ్చేసి 48,600 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 7th May 2024 నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 49,200, లో వచ్చేసి 48,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 21,900 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 21,600 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 7th May 2024 నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,900, లో వచ్చేసి 21,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 7th May 2024 నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce టౌన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce టౌన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:30 9:45 వరకు పడిపోయి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 7th May రోజు కూడా మార్కెట్స్ మ్యాక్సిమం సైడ్ వేస్లో వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లేని పక్షంలో మార్కెట్ మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ తర్వాత అంటే 1:30 తర్వాత బుల్లిష్ ట్రెండ్ అంటే పాజిటివ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. సో ఇక్కడ నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా సిఈఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్ వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకోండి, మీరు పిఈఎన్టీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.